హాయ్ అండి, సులువుగా ఈజీగా టేస్టీగా మామిడికాయ కోరు పచ్చడి అండి. ఈ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో సింపుల్గా చూద్దామండి. దానికి కావాల్సినవి ఒక పెద్ద సైజు మామిడికాయ అండి, నూనె, పల్లి నూనె తీసుకోవాలండి. పల్లి నూనె తీసుకున్నా నేను. రుచికి సరిపడా ఉప్పు, కారం, వెల్లుల్లిపాయ, ఇంగువ, మెంతుపిండి అండి. మెంతులును ఆవాలు కలిపి దంచి పెట్టుకున్న పౌడరు. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ముందుగా మామిడికాయ శుభ్రం చేసుకొని కడిగి దాన్ని కోరుకోవాలండి. తొక్క పై తొక్క తీసేసుకొని పీలర్తో కోరుకోవాలి. ఇప్పుడు చూపిస్తా అండి. ముందుగా తాలింపు వేసేసుకోవాలండి. తాలింపు ఎలా వేసుకోవాలో చూపిస్తా. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ వేడెక్కిందండి. దీంట్లోనికి ఆయిల్ పోసుకోవాలి. ఒక మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్. ఆయిల్ వేడెక్కేసిందండి. ఇందులోనికి ఒక టేబుల్ స్పూను ఆవాలు వేసుకోవాలి. నాలుగు వెల్లుల్లిపాయలు చితగ్గొట్టి వేసుకోవాలి. రెండు రెండు ఎండుమిర్చిలు వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఆవాలు చిటపట అంటాం ఆగాక ఇంగువ చేర్చుకోవాలండి. కొద్దిగా మొత్తం కలిపేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. పోపు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు కోరుకొని పచ్చడి కలుపుకొని ఈలోపు ఈ పోపు అన్నది చల్లారుతుందండి. వేడితో వేసుకోకూడదండి, చల్లారిపోయింది. అప్పుడు ఆ పచ్చళ్ళలోకి దీన్ని మార్చుకోవాలండి. చూపిస్తా. పీలర్తో చెక్కు తీసుకొని దీంతో కోరేసుకోవాలండి. మంచిగా కోరుకోవాలి సన్నగా. ఈ విధంగా కోసుగా కోరేసుకోవాలండి. దీనిలోనికి రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి. రెండు చిన్న టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి. అదేవిధంగా ఉప్పు అదే స్పూన్తో రెండు టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. చిన్న టేబుల్ స్పూన్లు అండి. మంచిగా కలిపేసుకోవాలండి.
ఇందులోనికి ఆవు పిండి మెంతిపిండి కలిపి దంచి పెట్టుకున్న పౌడర్ వేసుకోవాలి, ఒక టేబుల్ స్పూను. ఇందులోనికి నాలుగు వెల్లుల్లిపాయలు వేసుకోవాలండి. వెల్లుల్లిపాయలు టేస్ట్ బాగుంటుందండి పచ్చళ్ళు. ఇలా వేసుకున్నా పర్వాలేదు, సన్నగా కట్ చేసి వేసుకున్నా తొందరగా నానిపోయి మంచిగా టేస్టీగా ఉంటుందండి. ఇలా చక్కగా కలిపేసుకోవాలండి మొత్తం. ఇందులోకి తాలింపు పెట్టుకుని ఉన్నాం కండి, చల్లార్చుకొని ఆ తాలింపుని ఇందులోకి వేసేసుకోవాలి. మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. రెడీ అయిపోయిందండి మామిడికాయ కూర పచ్చడి. ఎంతో సులువుగా టేస్టీగా తయారైందండి. దీన్ని ఇప్పుడు చిన్న జాడీలోనికి తీసుకుందాం. ఇట్లా పచ్చడి మొత్తాన్ని ఈ జాడీలోనికి వేసేసుకోవాలండి. అంతే అండి, రెడీ అయిపోయిందండి. సులువుగా ఈజీగా టేస్టీగా మామిడికాయ కూర పచ్చడి అండి. ఈ పచ్చడి ఇడ్లీకి, దోశకి, అన్నంలోనికి చాలా టేస్ట్ ఉండిద్దండి. చాలా కొత్తగా టేస్టీగా అనిపించిద్ది. మీరు ట్రై చేసి చూడండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.